Could be us. So back to what I was saying. Could be us.
Respectable DGMS officials and colleague officers and my dear workmen inspectors. చూసారా DGMS official passion? మన సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో యాక్సిడెంట్లు రెడ్యూస్ చేయాలి అనే వారి తపన. ఈ తపన చూస్తే మీకు ఏమనిపిస్తుంది? ఖచ్చితంగా ఏదో చేయాలనిపిస్తుంది కదా. చేయాలనిపిస్తే ఎవరు చేయాలి? ఈ తపన ఎవరు వారి తపనను, తర్వాత సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ యొక్క తపనను ఎవరు ఫుల్ఫిల్ చేయాలి? ఎవరి బాధ్యత చెప్పగలుగుతారా? అందరి బాధ్యతనా? అందరి బాధ్యత కాదు. మీరు వర్క్మెన్ యొక్క బాధ్యతలు మీరు ప్రతి క్షణము వాళ్ళకు చెప్పట్లో విఫలమవుతున్నారు. ఎవరైతే పని చేస్తున్నారో వాడికి స్టాట్యూట్ ప్రకారంగా ఏం బాధ్యతలు ఉన్నాయి అనేది చెప్పడంలో విఫలమవుతున్నారు. సార్ సజెస్ట్ చేసిన రెండు వర్క్స్ నిన్న సజెస్ట్ చేశారు ఏంటంటే కార్డ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయమన్నారు. ఫుట్బాల్ ఆడేటప్పుడు తప్పు చేసిన వాడికి ఏం చేయాలి? ఒక ఎల్లో కార్డు ఇస్తాం.
ముందు.
తర్వాత రిపీటెడ్గా తప్పు చేస్తే, లేకపోతే సివియర్ తప్పు చేస్తే ఓ రెడ్ కార్డు ఇస్తారు, బయటికి పంపించేస్తారు. కాబట్టి కార్డ్ సిస్టమ్ ఇంప్లిమెంట్ చేసిన సంస్థలు ఎక్కడైతే చేశారో దాని ఫలితాలను అనుభవిస్తూ ఒక మంచి సేఫ్టీ ఆర్గనైజేషన్స్గా తీర్చిదిద్దబడ్డాయి. మళ్ళీ ఈరోజు ఒక సజెషన్ ఇచ్చారు. షిఫ్ట్ స్టార్టింగ్లో డిఫరెంట్ గ్రూప్స్కు బిఫోర్ అసైనింగ్, అంటే పని స్థలంకు పోయే ముందు లీడరు వాళ్ళ గ్రూప్ మెంబర్స్కు దానిపైన అవగాహన కలిగించి పోయినట్టయితే వాళ్ళు కొంత జాగ్రత్తగా పనిచేస్తారు అనేది ఒకటి చెప్పడం జరిగింది. దానికి ఏంటంటే మనము already we have been circulated tool box dialogue, tool box talk. Already మనం ఒక ఫోర్ట్నైట్ అవేర్నెస్ కూడా చేసుకున్నాం.
ఎక్కడైతే మైన్స్ పైన వర్క్స్ చేసిన తర్వాత before going to the work ఎవరైతే టీమ్ లీడర్ ఉన్నారో, కన్సర్న్ సూపర్వైజరు, ఓవర్మెను, ఫోర్మెను, ఆ పనుల పైన ఇప్పుడు ఏంటిది, కొన్నిటికి వర్క్ పర్మిట్ పెట్టాము, ఎలక్ట్రికల్ దానికి వర్క్ పర్మిట్స్ పెట్టాము, మెకానికల్ వాటికి కూడా వర్క్ పర్మిట్స్ పెట్టాము. కొన్ని రెగ్యులర్గా చేసే పనులు ఉంటాయి, రోజువారీ చేసే పనులు ఉంటాయి, వాటికి మనం వర్క్ పర్మిట్ పెట్టలేదు. కానీ ఈ tool box dialogue, tool box talk అనేది ఒక పెప్ టాక్, 5 నిమిషాలు దానిపైన ఉన్న డేంజర్స్ మాట్లాడుకొని పోయి పనిచేయాలి. ఇది ఏం చేస్తుంది? ఈ విధంగా చేస్తే ఏం చేస్తుంది? రిస్క్ పైన అవగాహన ఏర్పడుతుంది. అయితే మనము అవగాహన ఉన్నది, రిస్క్ పైన అవగాహన ఉన్న పనులను మనం ఖచ్చితంగా చేస్తున్నామా? ఈరోజు ఎవరైనా చెప్పగలుగుతారా చేస్తున్నాం, రిస్క్ పైన మాకు అవగాహన ఉంది సార్, దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నామని ఎవరైనా చెప్పగలుగుతారా? ఇందులో all these are enlightened persons, ఎవరు మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు చాలామంది బండ్లు వేసుకొని వచ్చిండ్రు, 4 వీలర్స్ వచ్చినాయి, 2 వీలర్స్ వచ్చిండ్రు, వచ్చిందా? మరి మీకు రిస్క్ పైన అవగాహన ఉన్నది. టూ వీలర్ పైన వచ్చినప్పుడు ససెప్టబుల్ టు ఫాల్ అవగాహన ఉన్నది, బుర్ర పగులుతుందని. హెల్మెట్ పెట్టుకోవాలని అవగాహన ఉందా? ఎంతమంది పెట్టుకున్నారు? పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? ఇలా
ఉంటారు.
ఉన్నారు. మరి ఎందుకు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు? అవగాహన ఉన్నది కదా మీకు. అంటే మనము ఎటువంటి సొసైటీలో ఉన్నాము, ఎటువంటి కల్చర్లో ఉన్నాము, ఎటువంటి డిసిప్లిన్లో ఉన్నాము అనేది ఇప్పుడు ప్రస్ఫుటంగా మీకు తెలిసిందా? మనకు అవగాహన ఉంటే ఒకటి సరిపోదు, వెనక పొడిచినోడు కావాలి, పొడిచినోడు అయితేనే పనిచేస్తాం, అంతేనా? కాబట్టి ఈ కల్చర్లో ఎవరి రోలు ఏంటి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, వర్క్మెన్ వచ్చిండు, పనిచేసి వెళ్ళిపోతున్నాడు. మరి సూపర్వైజర్స్, ఆఫీసర్స్ ఉన్నారు, దేనికోసం ఉన్నారు? ఆ పనిచేసేవాడు ఖచ్చితంగా ప్రాపర్గా పనిచేయాలని ఉంది కదా. మన దగ్గర సిఓపిస్ ఉన్నాయి, ఎస్ఓపిస్ ఉన్నాయి, డిఫైన్డ్ సిస్టమ్స్ ఉన్నాయి, ఏం పని చేయాలి అని చెప్పి నువ్వే రాసుకున్న సిస్టమ్స్ ఉన్నాయి. ఇవన్నిటినీ ఫాలో అవుతున్నాడా లేదా అనేది చూసే సిస్టమ్, ఇంత మంచి వ్యవస్థ మన దగ్గర ఉంది. ఎందుకు ఫెయిల్ అవుతున్నాం అంటే క్వశ్చనింగ్ లేదు.
తప్పుడు విధానాన్ని తప్పు అని చెప్పడంలో మీరు వెనకంజ వేస్తున్నారు కాబట్టి ఇదంతా జరుగుతుంది. కార్మికుడు ఏమనుకుంటున్నాడు అంటే, ఈరోజు నువ్వు ఇంటి దగ్గర నుంచి ఇంటి దాకా వచ్చినావు, సేఫ్గానే వచ్చినావు కదా, హెల్మెట్ లేకున్నా కూడా సేఫ్గా వచ్చినావు కదా, ఏమవుతుంది? ఏమన్నా అవుతుందా? ఖచ్చితంగా ప్రోటోకాల్ ఫాలో కాలేదా? ప్రోటోకాలు, రూలు, రెగ్యులేషను డిఫైన్ చేసింది ఫాలో కాలేదు కదా. అట్నే ఎప్పుడన్నా ఇంట్లో రాత్రి నిద్రపోయేటప్పుడు ఇంటికి గొడవ పెట్టకుండా నిద్రపోతావా? పెడతావా? ఎవరన్నా గడ పెట్టకుండా నిద్రపోతారా? బోల్ట్ పెట్టకుండా, తలుపేయకుండా రాత్రిపూట ఎవరన్నా నిద్రపోతారా? మరి అక్కడ ప్రోటోకాల్ ఎందుకు డివేట్ అవుతలేరు? ఈ ప్రోటోకాల్ ఎందుకు డివేట్ అవుతారు చెప్పాలి. So called rules and regulations protocol follow చేసే ఇక్కడ కూర్చున్న ఆఫీసర్స్ అండ్ సూపర్వైజర్స్ చెప్పాలి. అక్కడ ప్రోటోకాల్ ఫాలో అయ్యేదానికి కారణమేంది? రోజువారీ ఇక్కడ ప్రోటోకాల్ ఫెయిల్ అయ్యడానికి కారణమేంది? అక్కడ ప్రోటోకాల్ ఫెయిల్ అయితే ఏమవుతుంది? ఇంట్లో దొంగలు వచ్చి డబ్బులు దోసుకపోతారు. ఏం దోసుకపోతారు? నిన్నేమన్నారు? నీ వాల్యుబుల్స్ అన్నీ పోతాయి. నీ అంత శ్రమ అంతా ఏం చేస్తున్నావు? పైసల కోసం చేస్తున్నావు. ఇక్కడ ప్రోటోకాల్ ఫాలో కాకపోతే ఏమవుతుంది? నీ ప్రాణం పోతుంది, అంతేనా? మరి నీ ప్రాణానికి ఏం విలువ ఉన్నది? డబ్బులకి ఏం విలువ ఉన్నది? మరి ఈ పరిస్థితులలో ఏమవుతుంది? మనం ఏ విధంగా యాక్సిడెంట్ ఫ్రీగా కన్వర్ట్ అవుతాం అంటే చాలా కష్టమే. ఎందుకంటే యాక్సిడెంట్ ఫ్రీగా కన్వర్ట్ కావాలి అంటే అవగాహన ఉన్నోడు కూడా తప్పు చేస్తున్నాడు. మరి అవగాహన కలిగించినా కూడా మనం వేస్తే. మరి ఈ పరిస్థితుల్లో నువ్వేం చేయాలి, నేనేం చేయాలి అంటే ఎవరి బాధ్యత ఏంటిది అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఆ బాధ్యతకు అనుగుణంగా పనిచేయాలి. రోజువారీ ఇన్స్పెక్షన్స్ పోతున్నప్పుడు తప్పులు జరుగుతాయి, కనిపిస్తాయి. కనిపించినప్పుడు నువ్వు చెప్పాల్సిన బాధ్యత నీకుంది. చెప్పకపోతే ఏమవుతుంది? యాక్సిడెంట్ కింద కన్వర్ట్ అవుతుంది. అది యాక్సిడెంట్ కింద కన్వర్ట్ అయితే ఏమవుతుంది? డీజీఎంఎస్ అఫీషియల్స్ వచ్చినా మేము వచ్చినా అడుగుతాము, నువ్వు పనిచేసే విధానం ఏ విధంగా ఉంది అని మేము బేరుజు వేస్తాం. ఎగ్జాంపుల్ సార్ చెప్పారు, స్లింగ్ డిస్కార్డెడ్ స్లింగులు తీసుకొచ్చి ఇక్కడ వాడారు. అసలు డిస్కార్డెడ్ చేసడానికి ఒక సిస్టమ్ ఉంది. స్లింగ్ పనిచేయకపోతే డిస్కార్డ్ చేసే సిస్టమ్ ఉంది, దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు మైండ్లో? ఇట్లాంటివన్నీ క్వశ్చన్స్ వస్తాయి. క్వశ్చన్స్ వచ్చి అల్టిమేట్గా ఎవరిని అడుగుతారు? ఎవరైతే రెస్పాన్సిబుల్ మీద ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళని అడుగుతారు. ఎవరు ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు? మేనేజర్సు, ఏజెంట్స్ చేసేవాళ్ళు. వాళ్ళు ఖచ్చితంగా పనిచేసిండ్రా అని చెప్పి తీర్మానం చేసుకోవాల్సింది వాళ్ళే. నేను ఖచ్చితంగా పనిచేస్తున్నా, అడిగిన వాళ్ళకు అడిగింది ఇస్తున్నా, నేను ప్రోటోకాల్స్ పెడుతున్నా, మెటీరియల్ ఇస్తున్నా అని చెప్పి చెప్పాల్సింది. పనిచేసే వాళ్ళు ఎవరు? So called officers and supervisors. పనిచేసే వాళ్ళ దగ్గర ఎప్పుడన్నా మీ పర్యవేక్షణ లేకుండా పనులు నడుస్తాయా? ఎక్కడ నడుస్తాయా మైండ్లో? మరి లేకుండా, పర్యవేక్షణ లేకుండా రిపీటెడ్ తప్పులు ఎందుకు అవుతాయి? సరే, ఎప్పుడో ఒకసారి ఒక తప్పు అయింది, ప్రాణం పోయింది, మళ్ళీ అదే టైప్ ఆఫ్ మిస్టేక్తోని మళ్ళీ మన దగ్గర ప్రాణాలు ఎందుకు పోతున్నాయి? ఇప్పుడు ఏమంటారు అంటే సైంటిఫిక్ మేనేజ్మెంటో లేకపోతే ఏదో కారణంతో ఎంక్వైరీ చేసేసి రికమెండేషన్స్ చేసి వాటిని ఫాలో అవుతున్నారా లేదా అని సార్ కూడా అడిగిందా? అంటే యాక్సిడెంట్ అయితే ఎంక్వైరీ చేసేసి కాజ్ ఏంటిది అనేది చేసి దానికి అనుగుణంగా పనిచేయాలి. కానీ ఈరోజు రికమెండేషన్స్, కొత్త రికమెండేషన్స్ వచ్చిన తర్వాత పాతయే ఫాలో కావట్లేదు. అవుతున్నారా? పాత రికమెండేషన్స్ ఉన్న ఫాలో అవుతున్నారా? హైయెస్ట్ అథారిటీ ఏమనుకుంటుంది అంటే రూట్ కాజ్ అనాలిసిస్ అనేది ఒక సిస్టమ్ వచ్చింది. యాక్చువల్గా యాక్సిడెంట్ ఎందుకు అయింది, రూట్ కాజ్ అనాలిసిస్ చేసి దానిని రికమెండేషన్ చేసి వాటిని ఫాలో అయ్యి ఎవరైతే తప్పు చేసిండ్రో వాళ్ళని శిక్షించాలి అనే ఉద్దేశంతో రూట్ కాజ్ అనాలిసిస్ చేసిండ్రు. కానీ ఈరోజు రూట్ కాజ్ అనాలిసిస్ మనకు ఉపయోగపడుతుందా, చేయాలనా, అవసరమా అంటే మనకు తెలిసిన కారణాలతోనే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, వద్దన్న కారణాలతోనే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, మన ఇన్వాల్వ్మెంట్ లేకుండానే యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇక మనకు కనువిప్పు ఎప్పుడు కలుగుతుంది అంటే అల్టిమేట్గా బాధ్యత అంతా ఎవరిపైన ఉంది? మనము present culture, present discipline system ఏంటిది? సింగరేణి కావాలని కోరుకునేది ఏంటిది? ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలని కోరుకుంటుంది. ఆరోగ్యవంతమైన కార్మికుడు ఉన్నట్టయితే సంస్థకు లాభం అని చెప్పి కోరుకుంటుంది. మరి ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలి అంటే మన కల్చర్ ఏ విధంగా ఉంది, మన డిసిప్లైన్ ఏ విధంగా ఉంది, ఈ డిసిప్లైన్లో కల్చర్లో ఎవరి బాధ్యత ఏంటిది అనేది మీరు క్షుణ్ణంగా గుర్తెరిగి ప్రవర్తించినప్పుడే సింగరేణిలో యాక్సిడెంట్లు తగ్గుతాయి, లేకపోతే తగ్గనే తగ్గాయి. ఎందుకు అంటే మీరు అనుకుంటారు యాక్సిడెంట్లు బాగా తగ్గినాయని. రియల్గా తగ్గినాయా? ఎక్కడన్నా తగ్గినాయా? ఎక్కడైతే యాక్సిడెంట్లు తగ్గలేదు. తగ్గినాయి అని చెప్పి అనుకుంటున్నాం. ఎందుకు తగ్గలేదు అనుకుంటున్నా చెప్పండి? యాక్సిడెంట్లు తగ్గినాయా తగ్గలేదా? తగ్గలేదు. ఎందుకు అంటే మన సిస్టమ్ పనిచేసే విధానము అనేది గత సంవత్సరం ఎట్లున్నదో, అటు సంవత్సరం ఎట్లున్నదో, 5 సంవత్సరాల క్రితం ఎట్లున్నదో అట్నే ఉంది. మార్పు ఏం జరగలేదు. మార్పు జరగనప్పుడు అంటే ఎంప్లాయీ డిసిప్లిన్ పెరగనప్పుడు నువ్వు పనిచేసే కాడ జాగ్రత్తగా పనిచేస్తావని చెప్పి ఎట్లా ఎక్స్పెక్ట్ చేయాలి? అందుకోసమే స్టార్టింగ్లో నేను ఒక పద్ధతి పెట్టిన, సేఫ్టీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్. ఇంటి దగ్గర నుంచి బావి దాకా సేఫ్టీకి వచ్చినట్టయితే ఇక్కడ సేఫ్టీగా చెప్పే పనులు నువ్వు వింటావు అనే ఒక ఆశ. ఇంటి దగ్గర నుంచి ఈడ దాకా సేఫ్టీకి వచ్చి ఈడ కూడా నేను చెప్పిన మాట వింటావు అనే ఆశతోని మనం ఏం చేసినామంటే safety starts from home, without helmet no helmet no entry పెట్టినావా? పెడితే ఏమైంది? ఎంతమంది హెల్మెట్ లేకుండా డ్యూటీకి వస్తున్నారు? సార్ మీకెందుకు సార్ అని మీరు అంటున్నారు. ఈరోజు సింగరేణిలో జనవరి 1 నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు యాక్సిడెంట్లు, రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ ఎన్నైనా చూసింది కదా, సీరియస్ యాక్సిడెంట్స్ ఎన్నైనా చూసింది కదా, 60 కన్నా ఎక్కువ కాలేదు కదా. జనవరి 1 నుంచి ఈ రోజు వరకు సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్లో ఫ్యాటల్ యాక్సిడెంట్స్ 3, సీరియస్ యాక్సిడెంట్స్, రిపోర్టబుల్ యాక్సిడెంట్స్ 2 కలిపితే 60 వచ్చింది, 60 అయినాయి. మరి రోడ్ యాక్సిడెంట్స్ ఎన్ని అయినాయో తెలుసా? ఇది మైండ్లో జరిగిన యాక్సిడెంట్లు. రోడ్ యాక్సిడెంట్లు ఎన్ని అయినాయి అంటే 416 యాక్సిడెంట్లు అయినాయి. సింగరేణిలో 416 రోడ్ యాక్సిడెంట్లు అయినాయి. అంటే ఇంతకన్నా 3 times 4 times అయింది. ఎందుకయింది? ఇక్కడంటే పని చేస్తాడు కాబట్టి అయింది, జాగ్రత్త లేని పని చేస్తాడు కాబట్టి అయింది, రిస్క్తో కూడుకున్న పని కాబట్టి అయింది. అది 60. మరి రోడ్ యాక్సిడెంట్లు 416 అయినాయి. ఏం రిస్క్తో కూడుకున్న పని చేసిండ్రు? మరి రిస్క్తో పని చేసినప్పుడు దాన్ని అవాయిడ్ చేయడం అంటే ఎట్లా? ఇప్పుడు ఈ పరిస్థితులలో ఇట్లాంటి కల్చర్లో ఏ విధంగా పనిచేయాలి?
ప్రశ్నలు మీరే సమాధానం చెప్పాలి. అంటే సంస్థ లోపల యాక్సిడెంట్లు కావద్దు అనుకుంటే, కావద్దు అని అనుకుంటారు అందరూ, అనుకుంటే పనిచేసే విధానాన్ని కూడా మనం మార్చుకోవాలి. సింగరేణి సంస్థలో ఆల్రెడీ మనం ఏం చెప్పినామంటే సెన్సిటైజేషన్ లెటర్స్ ఇవ్వాలి అని చెప్పినాం. దాన్ని నేను రెగ్యులర్గా కార్పొరేట్లో ఉండి మానిటర్ చేస్తున్నా. ఏ ఆఫీసరు ఎవరికి సెన్సిటైజేషన్ లెటర్ ఇచ్చిండ్రు, బై ఎక్స్ అనే ఆఫీసరు why అనే ఆఫీసర్కు సూపర్వైజర్స్కు లెటర్ ఇచ్చిన అని చెప్పి రాసుకుంటాడు. ఇప్పుడు కొత్త సిస్టమ్ సార్ చెప్పిన తర్వాత కార్డ్ సిస్టమ్ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఆల్రెడీ ఇచ్చేసిన డిజిటల్ డైరీ ఈరోజు రాస్తున్నారు కదా మీరంతా, other than workmen inspectors digital diary రాస్తున్నారు. వర్క్మెన్ ఇన్స్పెక్టర్లకు సూపర్వైజర్లకు ఇంకొక వారం రోజులు 10 రోజుల తర్వాత అప్లికేషన్ తయారు చేస్తున్నా. మీరు ప్రతిరోజు ఇన్స్పెక్షన్ చేస్తే ఎల్లో కార్డో రెడ్ కార్డో ఎవరికో ఒక్కరికన్నా ఇవ్వాలి. నువ్వు డ్యూటీ మస్టర్ పడ్డది అంటే నీకు వేజ్ వచ్చింది అంటే ఆ రోజు నువ్వు ఒక కార్డు ఎవరికన్నా ఇష్యూ చేసి కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే సిస్టమ్ తప్పులతోనే నడుస్తుంది బాయి, తప్పులతోనే నడుస్తుంది అనేది మీ అందరికీ అవగాహన అయింది కదా. తప్పులతోనే నడుస్తుంది. మరి తప్పులతో నడిచినప్పుడు ఆఫీసరో సూపర్వైజరో పోయినప్పుడు కంపల్సరీ తప్పులే ఉన్నాయి. తప్పులే ఉన్నప్పుడు నువ్వు ఎవరికన్నా రెడ్ కార్డు ఇవ్వాలి, ఎవరికన్నా గ్రీన్ కార్డు ఇవ్వాలి. నేను అక్కడ మానిటర్ చేస్తూ ఉంటా. మానిటర్ చేస్తూ ఉంటే ఏర్పడుతుంది, ఫలాని ఆఫీసరు వచ్చి ఫలానా ఆయనకు రెడ్ కార్డు ఇచ్చిండు అంటే ఆయన తప్పు చేస్తున్నాడు కాబట్టి రెడ్ కార్డు రిసీవ్ చేసుకున్నందుకు ఛార్జ్షీట్ ఇవ్వడం జరుగుతుంది, పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ సార్ నిన్న చెప్పంగానే ఇక్కడి నుంచే వాట్సాప్ మెసేజ్ పంపించిన, అప్లికేషన్ is ready. రేపు నేను ఇవాళ నైట్కి వెళ్ళి రేపు పొద్దున్నే వాట్సాప్ అప్లికేషన్ను టెస్ట్ చేసేసి ఎల్లుండి నుంచి implementation. Officers who are doing the inspections, underground కానీ, ఓపెన్ కాస్ట్ కానీ, వర్క్షాప్స్ కానీ, సర్ఫేస్ ఇన్స్పెక్షన్స్ కానీ చేసిన తర్వాత నువ్వు కార్డు ఇవ్వకపోతే, ఎల్లో కార్డో రెడ్ కార్డో లేకపోతే నీ అటెండెన్స్ ఆ రోజు డైరెక్టర్స్ దగ్గరికో చైర్మన్ దగ్గరికో తీసుకుపోవడం జరుగుతుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, తప్పుడు సిస్టమే, ఇండిసిప్లైన్ ఉన్నది, తప్పుడు విధానమే నడుస్తుంది అనే కాన్సెప్ట్తో డిజైన్ చేసింది ఇది. ప్రతి ఒక్కరూ కనువిప్పుతోని కొంత జాగరూకతతోని ఇన్స్పెక్షన్కి పోవాలి. నాన్ కాంప్లయన్సెస్ ఉన్నట్టయితే మీరు ఆ కన్సర్న్డ్ ఆఫీసర్స్కు రెడ్ కార్డో, ఎల్లో కార్డో, గ్రీన్ కార్డో చూపించాలి. చూపించినప్పుడు వాడికి కూడా ఎస్ఎంఎస్ వెళ్తుంది. కన్సర్న్డ్ పర్సను ఎంప్లాయీ అయితే ఎంప్లాయీకి ఎస్ఎంఎస్ వెళ్తుంది, సూపర్వైజర్ అయితే సూపర్వైజర్కి వెళ్తుంది. You have shown red card, నీకు రెడ్ కార్డు చూపించబడ్డది, ఫలానా ఆయన నీకు రెడ్ కార్డు చూపించిండు, రెండు డిస్ప్లే చేస్తా నీ మెసేజ్లో. నువ్వు తప్పు చేసిన వాడివి అయితే వెంటనే రెస్పాండ్ అవుతావు. ఎందుకంటే వెంటనే క్షణం అందులో ఎంట్రీ కాగానే, సర్వర్లో ఎంట్రీ కాగానే నీకు మెసేజ్ వచ్చేస్తుంది. పకడ్బందీగా సిస్టమ్ ఇంప్లిమెంట్ అవుతుందనే ఆశతో ఇది చేయడం జరిగింది. Sir, thank you very much sir. ఎందుకంటే సింగరేణిలో చాలా వరకు మానిటరింగ్ సిస్టమ్స్ అని పెట్టినా నీ మానిటరింగ్ అంటే కార్డ్ మానిటరింగ్ అనేది ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ అవుతుంది within shortest period from sitting corporate. నేను ఇవన్నీ ఏ ఆఫీసరు ఎవరికి ఎక్కడ పనిచేసిండు అనేది మానిటర్ జరుగుతుంది. తర్వాత ఎస్ఎంఎస్ వెళ్ళిపోతుంది, ఎస్ఎంఎస్ ఇచ్చిన ఆయనకు వస్తుంది, తీసుకున్న ఆయనకు వస్తుంది. తర్వాత సర్వర్లో ఇచ్చిన వాళ్ళు ఎవరు, తీసుకున్న వాళ్ళు ఎవరు, ఆయన ఏం ఇన్స్పెక్షన్కి పోయిండు అనేది నేను కూడా చూడగలుగుతా. కాబట్టి ఇదంతా ఎందుకు అంటే మన కల్చరు, మన డిసిప్లైను ఆ విధంగా ఉంది కాబట్టి ఇంప్రూవ్ చేయాలి. తద్వారా జరిగేది ఏంటిది మనకు ఏమన్నా లాభమా? లాభమా?
అమ్మా సార్.
లాభమే. ఎందుకు లాభము? ఏం లాభం లేదు. ఎందుకు లాభము అంటే 10 సంవత్సరాల నుంచి చూసినట్టయితే 82 మందో 83 మంది మాత్రమే ప్రాణాలు కోల్పోయినరు. గత 10 సంవత్సరాల నుంచి బొగ్గు బావులల్లో మరణించిన వాళ్ళ సంఖ్య ఎంత? 81 82. కానీ name removal in the SAP due to death 22,600 మంది చనిపోయారు. నువ్వు ఇంత చేసేది కాపాడేది ఎవరిని? 82 మందికి ఎందుకు కష్టపడాలండి? 2,500 మంది, 2,600 మంది వస్తూ ఉంటే ఈ 60-70 మంది కోసం ఈ సెమినార్లు ఎందుకు పెట్టాలి? డీజీఎంఎస్ వాళ్ళు ఎందుకు రావాలి? నేను ఎందుకు నిలబడాలి? పోనీయండి. కానీ అల్టిమేట్గా కావాల్సింది ఏంటి అంటే సింగరేణిలో ఏం కావాలి?
ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలి నాకు. జీరో అదంతా వస్తుందా రాదా తర్వాత విషయం. మనకు కావాల్సింది ఏంది? ఆరోగ్యవంతమైన కార్మికుడు. ఈరోజు ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలనే తపనతోని మన సిఎండ్ఎండి గారు ఏం చేస్తున్నాడు? నీకు రోగాలు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేసడానికి వసతులు క్రియేట్ చేస్తున్నాడు. కొత్త కొత్త మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లతో టైఅప్ అవుతున్నాడు. మన దగ్గర కూడా కార్డియాక్ సెంటర్లు పెడుతున్నాడు. ఇవన్నీ ఆఫ్టర్ నీకు అనారోగ్యం వచ్చిన తర్వాత చేసుకుంటడానికి. కానీ ఇండైరెక్ట్గా మాకు కూడా డైరెక్షన్స్ ఇచ్చిండు, అనారోగ్యం వచ్చే కార్మికుల్ని ముందు గుర్తుపెట్టుకోవాలి. You have to recognise. అనారోగ్యము వచ్చే కార్మికుడు ఇంకో 2 సంవత్సరాలు వీని ఆరోగ్యం క్షీణిస్తుంది, ఇంకో సంవత్సరం తర్వాత ఇంకా ఆరోగ్యం క్షీణిస్తుంది అనేటువంటి దొరకబట్టాలి. అంటే 2023 ఆగస్టు నుంచి సింగరేణి హెల్త్ మేనేజ్మెంట్ సిస్టమ్ను మనం పెట్టినాం. ఈ రోజు వరకు మీకు 416 మంది యాక్సిడెంట్లు, రోడ్ యాక్సిడెంట్లు అయినాయి నేను ఎట్లా చెప్పగలిగినా? రోడ్డు దెబ్బ తాకితే రోడ్ యాక్సిడెంట్ అని అక్కడ ఎంట్రీ చేస్తున్నారు. పోతావు కదా ట్రీట్మెంట్కు, నీ ట్రీట్మెంట్ స్లిప్పే ఆ విధంగా జనరేట్ అవుతుంది కాబట్టి ఈరోజు నేను చెప్పగలిగిన. తర్వాత కంపెనీలో క్రానిక్ డిసీజెస్ ఎంతమంది ఉన్నారు, క్రానిక్ డిసీజ్ వాళ్ళు ఏం టాబ్లెట్లు వాడుతున్నారు అనేది ఈ రోజు వరకు ట్రాక్ చేయగలిగిన. ఈరోజు అప్లికేషన్ డెవలప్ అయింది. రేపు పోయి అప్లికేషన్ టెస్ట్ చేసేసి డాక్టర్కు ఎవ్రీ ఎంప్లాయీ వైటల్స్ రికార్డ్ అవుతాయి. నువ్వు పోగానే నీ బీపీ ఎంత, నీ హైట్ ఎంత, నీ వెయిట్ ఎంత, నీ ర్యాండమ్ బ్లడ్ షుగర్ ఎంత, నీ వైటల్స్ అన్నీ ఎంట్రీ అవుతాయి. వితిన్ 3 or 4 డేస్లో అవి చేసేస్తున్నాం. లాభం ఏంటిది సార్? ఇవన్నీ చేస్తే లాభం ఏంటిది అంటే, ఇండిసిప్లైన్డ్ పర్సన్స్కు హెల్త్ అవేర్నెస్ కోసము వచ్చిందనుకో నేను ఏం చేయగలుగుతాం? పిలిచి బాబు నీ హెల్త్ బాగలేదు అని చెప్పి మళ్ళీ ఓ మాట చెప్తా. చెప్తే వింటాడా? ఎందుకు వినడు అంటే పైసలు పోతాయి అని రోజు ప్రోటోకాల్ ప్రకారం గడియ పెట్టుకుంటాడు. పడుకునేటప్పుడు ఏం చేస్తాడు? ఇంట్లో గడబెట్టుకుంటాడు, దొంగలత్తరేమో ధనం పోతుందేమోనని. కానీ ప్రాణం కోసం చేసే పనులు మాత్రం ఎవరు చేయరు. హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, ఎస్ఓపి ప్రకారం పనిచేయాలి. ఎవరైనా చేస్తారా? ఎవరు చేయరు.
చేయకపోతే చేయించాల్సిన బాధ్యత ఎవరిది? ఎవరిది? సోకాల్డ్ ఆఫీసర్స్ అండ్ సూపర్వైజర్స్ది, కటింగ్ ఎడ్జ్ సూపర్వైజర్స్ది బాధ్యత. ఎందుకంటే నీ పర్యవేక్షణలో పనులు కాకుండా ఏది ఉండదు, కంపల్సరీ నీ పర్యవేక్షణలో అవుతాయి. తప్పు పని చేసినప్పుడు ఆపాల్సిన పని, అందుకోసమే ఆపాల్సిన పని కోసమే red card and yellow card green card పెడుతున్నాం. ఈరోజు నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి ఫోన్ పైన చేసేసి రేపు ఆఫీసర్స్కు రిలీజ్ చేసేస్తాను. వర్క్ మెన్కు యూజర్ నేము పాస్వర్డ్ సూపర్వైజర్స్ కన్నా నేను ఇవ్వలేను కాబట్టి వాళ్లకు నేను డెవలప్ చేయాలి. అది ఒక 10-15 రోజులలో పడుతుంది. 10-15 రోజులలో వాళ్ళకి ఎక్కువ ఏం పెట్టను, పోయి ఫలాని వర్కర్కు రెడ్ కార్డు చూపిస్తావు, నువ్వు ప్రాపర్గా పనిచేస్తలేవని. అది నా దాకా వస్తుంది. నా దాకానే కాదు, కంపెనీ మొత్తం ప్రపంచం మొత్తం కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే నీకు సిగ్గు అనిపిస్తుంది, అరే నాకు రెడ్ కార్డ్ వచ్చింది, నాకు ఎల్లో కార్డ్ వచ్చింది, నాకు గ్రీన్ కార్డ్ వచ్చింది, ఎన్నిసార్లు వచ్చింది, 3 సార్లు వచ్చింది. 3 సార్లు వస్తే నేను ఆల్రెడీ అప్రూవల్ తీసుకుంటాను. 4 ఎల్లో కార్డులు వస్తే, 5 ఎల్లో కార్డులు వస్తే వీనికి ఏమి ఇవ్వద్దు, ఏమి ఇవ్వాలి అంటే ఒక సిస్టమ్ ప్రకారం. ఇవన్నీ ఎందుకు? ఈ జరిగే 72 మంది 10 సంవత్సరాల్లో జరిగిన 72 మందో 82 మందిలో కాపాడే వ్యవస్థను తయారు చేస్తానికి. కానీ 2500 మంది 2600 మంది ఎట్లా చనిపోతారు, వాళ్ళని ఎట్లా కాపాడము అంటే తదుపరి కర్తవ్యము. యంగ్ పీపుల్ ఉన్నారు ఇక్కడంతా, జూనియర్ జనరల్ మేనేజర్లు ఉన్నారు, ఇంకా 7-8 సంవత్సరాలు చేసే జనరల్ మేనేజర్లు ఉన్నారు, తర్వాత చాలా సంవత్సరాలు పనిచేసే యువత ఉంది, ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళ భుజస్కంధాల పైన ఉంది. ఎందుకంటే వైద్య గారు అంటారు, వర్కర్స్ మన చిన్న పిల్లలు రోడ్డు దాటించేటప్పుడు రిస్క్ ఉన్నది అని చెప్పి తెలిసి మన పిల్లల్ని ఎట్లా దాటిస్తాం, చేయి పట్టుకొని దాటిస్తాం. అదే కల్చర్ సింగరేణిలో ఉన్న ఆఫీసర్స్కు సూపర్వైజర్స్కు వస్తే తప్ప వాడు తప్పు చేస్తాడు, చిన్న కిడ్డు అటు ఇటు పోతాడు అనేది పట్టుకొని వాడిని చేయి పట్టుకొని ఇట్లా దాటిస్తాడు. అదేవిధంగా మన సూపర్వైజర్ కానీ ఆఫీసర్ కానీ ఆ స్టేజ్కి ఎదగాలి. ఎదిగితే వాడు స్వతహాగా కొన్ని లక్షణాలు ఇన్బైబ్ అవుతాయి, వాడికి కల్చర్ చేంజెస్ అవుతాయి, బిహేవియర్ చేంజ్ అవుతుంది. మనం మారితే వాళ్ళు మారుతారు. మన భుజస్కంధాలపైన మార్పు అనేది ఉంది కాబట్టి మీరు ఆ దిశగా అడుగులు వేస్తూ ఫైనల్గా సింగరేణి ఎయిమ్ ఏంటిదంటే ఈ జీరో ఫ్యాటలు, జీరో హార్ము ఇవన్నీ కాదు, ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలి. కాబట్టి ఆరోగ్యవంతమైన కార్మికుని దర్శనం కోసం మీరందరూ ప్రయత్నం చేస్తారని ఆకాంక్షతో నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీరాంపూర్ జనరల్ మేనేజర్ గారికి, తర్వాత బీపీఏ రీజన్ అందరు పార్టిసిపెంట్స్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మార్పు మన నుంచే రావాలి అనే బోధనతో ముగిస్తున్నా. Thank you very much. Thank you.
Please like, share and subscribe.